నమస్కారం. మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి కురువెళ్ళ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, గొడవర్తి నాగేశ్వరరావు గారి ప్యానల్ నుంచి మిర్చి శాఖ పోటీ చేస్తూ ఉన్నాం. మా మిర్చి శాఖ నుంచి నేను అధ్యక్షుడిగా బండారు వీరబాబు, అదేవిధంగా సెక్రటరీగా చింతల రామలింగేశ్వరరావు, ఈసీగా నవీన్ గారు, అదేవిధంగా కిరణ్ గారు పోటీ చేస్తూ ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిర్చి శాఖకు సంబంధించి బలోపేతం చేయడం కోసం మేము చాలా కృషి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రెండు పర్యాయాలు కూడా నేను మిర్చి శాఖకి పనిచేశాను. మిర్చి శాఖకు సంబంధించి నేను ఏం పనిచేశానో మా సభ్యులందరికీ తెలుసు. క్రమశిక్షణ, పట్టుదల, దీక్ష, పని విధానంలో కూడా ఏ లోపం లేకుండా ఖచ్చితంగా నిర్మిస్తామని, అదేవిధంగా రానున్న కాలంలో భవిష్యత్తులో కూడా ఒక ప్లాట్ కానీ అదేవిధంగా బిల్డింగ్ కానీ నిర్మించడం కోసం మేము ఖచ్చితంగా మా శాఖ మేము గెలిచిన సందర్భంలో మేము ప్రయత్నం చేస్తామని, ఇది ఖచ్చితంగా అందరితో అమౌంట్ అందరి దగ్గర వసూలు చేసి ఖచ్చితంగా మేము నిర్మిస్తామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
రేపు అనగా పదహారు పదకొండు ఇరవై ఐదు జరగబోయేటువంటి ఛాంబర్ ఎన్నికల్లో మా మిర్చి శాఖ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పూర్తిగా గొడవర్తి కురువెళ్ళ ప్యానల్కి మద్దతు ఇచ్చి వాళ్ళ గెలుపులో మేము పాల్గొంటాం. అదేవిధంగా మా మిర్చి శాఖ ఎన్నో ఏళ్ల నుంచి ఒక విధంగా ఎన్నికలు లేకుండా ఉండే జరిగేటువంటి ఈసారి మేము ఎన్నికల్లో మా అభ్యర్థులుగా వీరబాబు గారిని అధ్యక్షుడిగా, అదేవిధంగా రామలింగ గారిని సెక్రటరీగా, ఈసీ మెంబర్లుగా నవీన్ గారిని, కిరణ్ గారిని నిలబెట్టడం జరిగింది. అయితే ఇప్పటివరకు మా మిర్చి శాఖ సభ్యులు కొంతమంది మా వెనక ఎక్స్పోర్టర్స్ ఎవరున్నారు అనే ఒక మదన పడుతూ బయటికి వచ్చి స్వేచ్ఛగా మాకు మద్దతు తెలపడానికి వీలవుతున్న ఈ తరుణంలో నేను మీ అంట ఉంటాను అని చెప్పేసి ఎక్స్పోర్టర్ జగన్ గారు ముందుకొచ్చారు. వారికి మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు ప్రతిరోజు అన్నటువంటి మాటేటి నాగేశ్వరరావు గారు ఎక్స్పోర్టర్ కూడా మాతో పాటు ఉన్నారు. అదేవిధంగా పెద్ద ఖరీదారైనటువంటి మార్కెట్లో మన పీకే రావు గారు, ఈరబాబు గారు, వీళ్ళంతా కూడా సగం పైబడి, బాదిరవి గారు సగం పైబడి పెద్ద ఖరీదారులు ఈరోజు మా వెంట ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఓటేసి మా ప్యానల్ని గెలిపించి అత్యధిక మెజార్టీ చేకూరుస్తారని కోరుకుంటున్నాను.
మిర్చి శాఖ సభ్యులకి విన్నపం. నేను చింతల రామలింగేశ్వరరావు, మిర్చి శాఖ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా మా గొడవర్తి ఈ కురువెళ్ళ ప్యానల్ నుండి ప్రెసిడెంట్గా బండారు ఈరబాబు గారు, ఈసీలుగా నవీన్ గారు, కిరణ్ గారు పోటీ చేస్తున్నారు. మేము ఒకటే ఈ శాఖని బలోపేతం చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటివరకు నలభై సంవత్సరాల నుంచి చాలా వరకు వెనకబడింది. ఒక ఒక్కల చేతిలోనే ఇది అణచబడి ఉంటుంది. ఈ అను ఈ అణచుబడితనాన్ని పారదోలి మేము అందరూ సభ్యులు ధైర్యంగా మాట్లాడేటట్టుగా ఉండేటట్టుగా మేము బలోపేతం చేస్తామని తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మాకు అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించగలని కోరుతున్నాం.
ఈ నెల పదహారవ తారీఖున జరగబోయే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కురవల్లి ప్రవీణ్ గారు, గొడవర్తి శ్రీనివాసరావు గారి ప్యానల్ తరఫున నేను జాయింట్ సెక్రటరీ నిలబడ్డా. అదేవిధంగా మా మిర్చి శాఖ తరఫున బండారు వీరబాబు గారు, చింతల రామలింగం గారు, ఈసీగా కిరణ్ గారు, అదే ఎడ్లపల్లి నవీన్ గారు నిలబడ్డారు. మా ముఖ్య విద్య ఉద్దేశం ఏంటంటే మా మిర్చి శాఖ డెవలప్మెంట్ కావాలి. మా యొక్క డెవలప్మెంట్లో డబ్బులు కూడా, శాఖ డబ్బులు కూడా చాలా ఉన్నాయి. మరి అవతల నిలబడేటువంటి అధ్యక్షులు దగ్గర కనీసం రెండు వేల పదకొండులో కనీసం పదిహేడు లక్షల రూపాయలు ఉన్నాయి. కానీ ఈ రోజు కూడా ఇవ్వటం జరగట్లేదు. మరి ఎందుకు ఇవ్వట్లేదు ఏంటంటే నేను ఇస్తా ఇస్తా అంటాడు. మరి ఎప్పుడు ఇస్తారు మీరు డబ్బులు? ఎప్పుడు ఇస్తారు? మా శాఖ డబ్బులు ఎప్పుడు ఇస్తారు మీరు? ఆ డబ్బులు ఇస్తే ఈరోజు మేము ఏ క్లాస్గా బిల్డింగ్ కట్టుకొని మా శాఖ బిల్డింగ్ పేరు పెట్టుకొని మేము అందులో ఉన్నటువంటి ఆ మీటింగ్లు కానీ ఏదైనా మేము పెట్టుకోగలుగుతాం. మరి ఇవాళ ఈరబాబు గారు రెండుసార్లు సెక్రటరీ గారు చేశారు. రెండుసార్లు సెక్రటరీ గారు చేసి ముప్పై ఐదు లక్షల రూపాయలు సంపాదించి శాఖ తరపున ఓ స్థలం కొన్నాడు. మరి ఇంకా ముప్పై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి. ఆ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి? మరి నువ్వు రెండు వేల పదకొండులో డబ్బులు ఇవ్వాల్సిన డబ్బులు మరి ఇస్తా ఇస్తా అంటారు. మరి మీరు ఖరీదు చేస్తూనే ఉంటారు, పోలీసు వాళ్ళు సరుకులు పెట్టుకుంటూనే ఉంటారు. మీరు ఇయ్యదాల్చుకుంటే ఇవ్వండి, మీరు ఇవ్వండి. ఇస్తే మా శాఖకు అందరికి మంచిదే కదా. మన అందరం కలిసి కలిసిమెలిసి ఉండి బిల్డింగ్ కట్టుకుంటాం కదా. అందుకు మా గెలుపు ఆరు వన్ సైడ్గా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న నూట ముప్పై ఒక్క మంది కూడా మాకు వంద మంది మద్దతు ఉన్నారండి. ఈ వంద మంది మద్దతుతో మేము శాఖ ఈరబాబు గారు అధ్యక్షులు కానీ, ఇటు ఇటు పోతే రామలింగేశ్వర గారు ఈసీలు కానీ, ఇటు పోతే మాకు జగన్ గారు కూడా చాలా మద్దతు తెలిపిన వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. రానున్న రోజులు ఈ మిర్చి శాఖ గెలుపు కోసం అందరూ కృషి చేసి గెలిపించినట్టయితే రానున్న రోజుల్లో బిల్డింగ్ కంపల్సరీ కట్టించేసి మేము మా మిర్చి శాఖ అయితే ఆదర్శంగా నిలబడతామని కోరుకుంటున్నాం.